హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. డబుల్ బెడ్రూమ్ల పేరిట మోసం, నలుగురు నిందితుల అరెస్ట్. వివరాలు వెల్లడిస్తున్న అడిషనల్ డీసీపీ శ్రీనివాసరావు. వివరాలకు వెళ్దాం. డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామంటూ అమాయక ప్రజలు మోసగిస్తున్న ఓ ముఠా సభ్యులను దక్షిణ మండలం టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. గురువారం దక్షిణ మండలం టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టాస్క్ ఫోర్స్ అదనపు డీసీపీ శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో నివసించే జ్యోతి నలభై తొమ్మిది, సునీల్ సింగ్ నలభై ఐదు, జి రమేష్ నలభై మూడు, నితిన్ కుమార్ ఇరవై మూడు సామాజిక కార్యక్రమాలు చేస్తూ స్థానికులతో పాటు నగరంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలతో మమేకమవుతున్నారు మమేకమవుతూ ఉండేవారు. మండల కార్యాలయంలో అవసరమైన వారికి మధ్యవర్తులుగా కొనసాగుతూ కులం, ఆదాయం, స్థానిక ధృవీకరణ పత్రాలు ఇప్పించేవారు. అలా ప్రజల్లో నుంచి మంచి పేరు తెచ్చుకున్నారు. నమ్మకం కుదిరిన వారితో ప్రభుత్వం అందించే డబుల్ బెడ్రూమ్లను ఇప్పిస్తామని ప్రచారం చేసుకునేవాళ్ళు. మంత్రుల చాంబర్ల బయట ప్రజలను కూర్చోబెట్టి కార్యాలయంలోకి వెళ్ళి వచ్చేవారు. మంత్రులతో పరిచయాలు ఉన్నట్లు ప్రజలకు అపోహలు కలిగించి డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేసేవారు. రెండేళ్ల నుంచి సాగుతున్న వ్యవహారంపై దాదాపు రెండు వందల మందికి పైగా జనాల నుంచి డబ్బులు అయితే వసూలు చేసి తప్పించుకొని తిరుగుతున్నారు. ఒత్తిడి చేసిన వాళ్లకు నకిలీ అలాట్మెంట్ లెటర్లు చూపించి త్వరలోనే ఇళ్లలోకి వెళ్ళవచ్చని చెప్పేవారు. పక్కా సమాచారం సేకరించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు చత్రినాక పోలీసులతో కలిసి నిందితుల ఇళ్లపై దాడి చేశారు. ప్రధాన నిందితురాలు జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన సునీల్ సింగ్, రమేష్, నితిన్ కుమార్ అరెస్ట్ చేశారు. వారి నుంచి లక్ష నగదుతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల ఆర్డీఓ కార్యాలయానికి చెందిన రబ్బర్ స్టాంపులు, ల్యాప్టాప్, కలర్ ప్రింటర్, వివిధ ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ మంజూరైనట్టు చూపించే రెండు వందల నకిలీ అలాట్మెంట్ లెటర్లు అయితే స్వాధీనం అయితే చేసుకున్నారు. అలాగే జ్యోతిపై మొగల్పురతో పాటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కేసులున్నాయి. సమావేశంలో South Zone task force inspector S Raghavendra, Chatrinaka inspector K Nagendra Prasad Varma, ఎస్ఐలు మల్లేష్, కె నరసింహులు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు నిందితు నిందితులను అయితే. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, ఈ డబుల్ ఇండ్ల మోసాన పడకండి. అలాగే ఎవరికి పట్టా జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ అంటే ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు కూడా ఎవరికి పట్టా జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే ఇవ్వకండి. గవర్నమెంట్ నుంచి అధికారులు అఫీషియల్గా మీకు అనౌన్స్మెంట్ చేసినప్పుడు మాత్రమే మీరైతే ఇలాంటి పట్టా జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే ఇవ్వాలి. అలాగే మీరు డబుల్ ఇండ్ల కోసం ఎవరిని నమ్మి పో మోసపోకండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అనేది గవర్నమెంట్ ఫ్రీగా మీకు ఇస్తుంది కాబట్టి ఎలాంటి మధ్యవర్తుల ద్వారానో దాని ద్వారా అయితే డబుల్ బెడ్రూమ్ అయితే రాదు. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ స్కీమ్ అనేది ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. అయినప్పటికీ కూడా వన్ ఇయర్ నుంచి రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ దందా అయితే వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఇలాంటి మోసాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే స్టార్టింగ్లో కూడా రెండు మూడు వీడియోస్ అయితే చేశాను మన ఛానల్లో. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవానికి కళలు ఉంటాయి, కానీ ఆ కళలో సాధించుకునే విధంగా ఉండాలి తప్ప మోసపోయే పూరితంగా అయితే ఉండదు. ఇలాంటి మోసాలను అయితే మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ మీరు ఉండాలి. అలాగే ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఉందో అప్లై చేసుకున్నారు కాబట్టి వాళ్ళ సొంత స్థలం లేని ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో మీకైతే డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే చాలా చోట్ల థర్డ్ ఫేజ్ తర్వాత కొన్ని ప్లేసెస్లో అక్కడక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ అనేది మిగిలిపోయినాయి. అవి అయితే పంపిణీ చేసే ఆలోచన ఉంది. దీనికి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా చెప్తాను. మీరైతే డబుల్ బెడ్రూమ్ రాని వారు, ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరిని నమ్మి మోసపోకండి. ఇది నా చిన్న స్మాల్ రిక్వెస్ట్. అలాగే డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు కూడా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి పట్టా జిరాక్స్, ఆధార్ జిరాక్స్లు ఇచ్చి కూడా మోసపోకండి. Thank you for watching S T V. నేను మీ అభి.